హలో అండి, welcome back to our channel D S C journey at the rate. మన ఈరోజు షార్ట్ వచ్చేసి టెట్ టూకి సంబంధించిన తెలుగు కొన్ని శతకాలు మరియు ఆ శతకాలు రా రాసిన వారు, శతకకర్తలు అంటాం కదా వారు. సుమతి శతకాన్ని రచించింది బద్దెన గారు. దాశరథి శతకకర్త వచ్చేసి కంచర్ల గోపన్న గారు. నరసింహ శతకం మరియు నృకేసరి శతకం రెండు శతకాలని రాసింది కాకుత్సం శేషప్ప కవి గారు. వేమన శతకం వచ్చేసి వేమన గారు. నగ్న సత్యాలు శతకం వచ్చేసి రావికంటి రామయ్య గుప్త గారు. శ్రీ శ్రీనివాస బొమ్మల శతకం వచ్చేసి డాక్టర్ ఆడెపు చంద్రమౌళి గారు. లక్ష్మీ నరసింహ శతకం వచ్చేసి శ్రీ దూపాటి సంపత్ కుమారాచార్య గారు. మనకి శతకాల గురించి ఒక క్వశ్చన్ అయితే కంపల్సరీ వస్తుంది. దాశరథి శతకం శతకకర్త ఎవరైనా అడగొచ్చు, వేమన శతకకర్త అని ఎవరు ఎవరు అని అడగొచ్చు. లేదంటే ఒక పద్యం చివర మనకి ఏదైతే మకుటం ఉంటుందో వేమనకు సంబంధించి వేమన శతకానికి సంబంధించి ఒక మకుటం, నగ్న సత్యాలకు సంబంధించి ఒక మకుటం ఉంటుంది కదా, ఆ మకుటాన్ని మనకి కీవర్డ్గా ఇచ్చి ఈ శతకాన్ని రాసింది ఎవరు అని అని అడగొచ్చు. అంటే ఆ మకుటాన్ని బట్టి మనం అది వేమన శతకం, వేమన శతకాన్ని రాసింది వేమన గారు అన్నట్లు గుర్తించాలని గుర్తు గుర్తు గుర్తించాలి. ఒక మార్కు ఈజీగా గెయిన్ చేసుకోవాలి.